గ్రామం అప్పన్పేట. నాకు బాబు జన్మించాడు కరీంనగర్ హాస్పిటల్లో 26 డేట్ నాడు. అక్కడ ఉన్న బాబు ప్రాబ్లము చూస్తే చాలా క్రిటికల్గా ఉండే, అంటే లంగ్స్ దానికి సంబంధించి ఆయాసం ఇవన్నీ ఉండే. దానివలన వాళ్ళు అక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళు వేరే హాస్పిటల్కు రిఫర్ చేస్తే అది కాదని కూడా కాకుండా అక్కడ హైదరాబాద్కి వెళ్ళకుండా, హైదరాబాద్లో కాకుండా ఇక్కడ మంచిర్యాలలో కూడా మంచి ట్రీట్మెంట్ అందిస్తున్నాడని నాకు సెకండ్ బాబు కూడా రెయిన్బోకు పెద్ద వేరే హాస్పిటల్కి రాస్తే కూడా అక్కడ రాస్తే కూడా అక్కడ నుండి అక్కడికి పెద్ద హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఇక్కడికే తీసుకొచ్చిన సెకండ్ బాబుని కూడా. సెకండ్ బాబు కూడా సేమ్ ప్రాబ్లం, క్రిటికల్ కండిషనే, కానీ ఇప్పటికీ బాబు బతికున్నాడు 4 ఇయర్స్. ఇప్పుడు కూడా ఈ థర్డ్ బాబు కూడా సేమ్ ప్రాబ్లం రివ్యూ అయింది. 26 నాడు జన్మించి ఇప్పటికి 17 రోజులు. ఇప్పటి వరకు నా బాబుకు అన్ని రకాల ట్రీట్మెంట్ అందించి ఈ హైదరాబాద్ స్థాయి కాకుండా అదే మంచిర్యాల స్థాయిలో కూడా హైదరాబాద్ స్థాయి ఉన్నదని ఒక డాక్టర్గా మమ్మల్ని గుర్తించి ఈరోజు అన్ని రకాలుగా ట్రీట్మెంట్లు అందించి ఏ వస్తువు కూడా ఇది లేదని చెప్పకుండా మా బాబుని 17 రోజుల వరకు బతికించి మంచి ట్రీట్మెంట్ అందించి ఈరోజు మమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నందుకు హాస్పిటల్ యజమాన్యానికి మరియు ఆ స్టాఫ్ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
బాగా ఆయాసం స్టార్టింగ్ ఉండే, వాళ్ళకి చిన్న మిషన్ పెట్టిర్రు, తర్వాత వెంటిలేటర్ పెట్టిర్రు. కవర్ కాకపోతే ఏం చేసారు వాళ్ళు, హైదరాబాద్ రిఫర్ చేసారు. వీళ్ళు అంతకుముందుకు నాకు అక్కడ కరీంనగర్లో పరిచయం ఉండడం వల్ల వీళ్ళు డాక్టర్ హైదరాబాద్ లెవెల్లో ఇక్కడ మన శ్రీశైలం సార్ కూడా మాతా పిల్లల హాస్పిటల్లో అదేవిధంగా ట్రీట్మెంట్ ఉంటుందనే ఉద్దేశంతో కరీంనగర్ నుంచి వెంటిలేటర్ అంబులెన్స్లో ఇక్కడికి మన దగ్గర రావడం జరిగింది. చూసిన తర్వాత బాబు కండిషన్ బాగా క్రిటికల్గా ఉండే, ఆయాసం కూడా బాగా, డొక్కలు కూడా బాగా ఎగరేసి ఉండే, కండిషన్ కూడా సాచురేషన్ లెవెల్ అనేది కూడా 30 to 40% మధ్యలో మెయింటైన్ అవుతూ ఉండే. పల్స్ కూడా మొత్తం పడిపోయింది పాపది. అయితే మనము ఇక వెంటనే వెంటిలేటర్ మీద పెట్టి వెంటనే ఇక మనం ఊపిరితిత్తులు డెవలప్మెంట్ కావడానికి ఇంజెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సర్ఫెక్టెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన 1 డే తర్వాత వెంటనే పాపకు లంగ్స్ అనేటివి కూడా పగిలిపోయి బయటికి ఎయిర్ లీక్ అవ్వడం జరిగింది. వెంటనే బాబు కొలాప్స్ అయిపోయిండు. కొలాప్స్ అయిపోయి సాచురేషన్ కూడా మెయింటైన్ కాకపోతే ఇక వీళ్ళు కూడా రిస్క్ బాగున్నది, మరి మనము పైపులు వేసి ఆ ఎయిర్ అంతా తీయాలి, సర్జరీ లాగా చేయవలసి ఉంటుంది అని చెప్పి చెప్పగానే వాళ్ళు కూడా మన రిస్క్ ఒప్పుకోవడం ద్వారా మనం వెంటనే దానికి సంబంధించిన పరికరాలు సమకూర్చి మనం సర్జరీ చేసి మనం లంగ్స్ని మనం సెట్ చేయడం జరిగింది, కుట్లేసి సెట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకో కొన్ని రోజుల తర్వాత పాప కూడా బాగా ఇన్ఫెక్షన్ కూడా బాగా వచ్చింది. మనం ఆ ఇంజెక్షన్ కూడా మనం హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇచ్చి మనం హైదరాబాద్ లెవెల్లో ట్రీట్మెంట్ చేసి ఆ పాపకి ఇప్పుడు ఇన్ఫెక్షన్ లేకుండా కుట్లు మొత్తం ట్యూబ్ కూడా అవన్నీ తీసేసినాం. ఇప్పుడు పాప తల్లి పాలు కూడా ఇప్పుడు సరైన విధంగా తాగుతుంది. ఇప్పుడు ఈ 15 రోజులలో మనము ఇన్ఫెక్షన్ ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా లంగ్స్ మొత్తం రికవర్ అయ్యే విధంగా అటువంటి ప్రాబ్లం లేకుండా తల్లిని పిల్లని ఇద్దరిని మనం డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ వచ్చినప్పుడు పెట్టినప్పుడు పంపించింది మనకు మెసేజ్.
రెండు మూడు హాస్పిటల్ తీసుకెళ్తే ఎవరు పట్టలేదు. సార్ దగ్గరకు వచ్చినాక సారు తీసుకున్న ట్రీట్మెంట్ చేసిండు. పాప ఘోరంగా సీరియస్ ఉండే, ఇది కింద అంత ఇట్లా మొత్తం వాసిపోయింది అంతా. చేత డాక్టర్ కన్ను డాక్టర్ చేత అన్నం పిలిపించిండు, నయం చేసిండు. ఇప్పుడు మంచిగా ఉంది.